పోతే one and only that is megastar Chiranjeevi. Megastar Chiranjeevi గారి గురించి అఫ్కోర్స్ ఆయన గురించి మాట్లాడటానికి నా ఒక్కడికే క్వాలిఫైడ్ మ్యాన్ అనుకుంటున్నాను నేను. 40 సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం ఆయనతో, నా 4 decades. ఆయన ఖైదీ సినిమా చూడటం కోసం భీమవరంలో, అప్పుడు అత్తిలి కాలేజీలో లెక్చరర్గా చేసేవాడిని. భీమవరం వచ్చినప్పుడు పని మీద హడావుడి హడావుడిగా వెళ్ళిపోయి ఆ సినిమా చూసి వచ్చి, ఎవడో కుర్రాడు భలే చేస్తున్నాడు రా అసలు చేసి ఏదండి అదే చెప్తున్నాను. భీమవరం నేను అత్తిలి అంటే ఒక it's neither a village nor a town. Town కావాలనుకుంటే, కొంచెం సిటీ లాంటి ప్లేస్ కావాలనుకుంటే భీమవరం వెళ్ళేవాళ్ళం. అప్పుడు నా మిస్సెస్ ప్రెగ్నెంట్గా ఉంది.